అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 13th April Saturday. ఈ వీకెండ్ రోజున ఎఫెక్ట్స్ అంటే గత వారం గత trading సెషన్ రోజున ఎలాంటి ఇంపాక్ట్ మార్కెట్స్ మీద ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో చూద్దాం. అమెరికన్ మార్కెట్స్లో గట్టి సెల్లింగ్ మనం చూసాం. Nasdaq 1.6%, S&P 500 1.4, Dow Jones 1.2% మేర వర్స్ట్ వీక్గా నిలిచింది. S&P 500 suffers worst day since January as inflation woes erupt. So మళ్ళీ 3-4 నెలల తర్వాత యుఎస్ మార్కెట్స్లో ఒక చిన్నపాటి కుదుపు మనం చూసాం. ఎందుకంటే అనుకున్న దానికంటే ఎక్కువగా మనకి యుఎస్ ఇన్ఫ్లేషన్ రావడం. ఎందుకంటే ఇప్పుడు యుఎస్లో వడ్డీ రేట్లు తగ్గించాలి అంటే ఇన్ఫ్లేషన్ తగ్గాలి. ఇన్ఫ్లేషన్ తగ్గుతోంది అన్న భావన వస్తున్న ప్రతిసారి ఇంకా రేపో మాపో ప్రకటన వస్తుంది అనుకున్న ప్రతిసారి ఇన్ఫ్లేషన్ మళ్ళీ పెరుగుతుంది. సో ఈ వరింగ్ ఫ్యాక్టర్స్ వల్ల అక్కడ వడ్డీ రేట్లు ఇప్పటికిప్పుడు తగ్గించే అవకాశం లేదు. మేబీ సెప్టెంబర్ తర్వాతే వడ్డీ రేట్ల తగ్గింపు ఉండొచ్చు. యుఎస్లో ఉన్న అంచనాల కారణంగా యుఎస్ మార్కెట్స్లో వీక్నెస్ చూసాం. దీనికి తోడు 10 year bond yields మీద ఎఫెక్ట్ కూడా పడింది. అండ్ ఇంకొకటి ఇంటర్నేషనల్గా కూడా జియో పొలిటికల్ టెన్షన్స్ అటు ఇరాన్ ఇరాక్ విషయంలో కానీ, ఈ చాలా చోట్ల ఈ ఆయిల్కి సంబంధించి కానీ, లాజిస్టిక్స్ సీ రూట్స్లో కానీ ఇలా జరుగుతున్న దాడులు, ప్రత్యక్ష దాడులు, పరోక్ష దాడులు అన్నీ కూడా ఒక్కసారిగా ఆయిల్ మీద, గోల్డ్ మీద ఒక అనూహ్యమైన ఇంపాక్ట్ని చూపించాయి. గోల్డ్ $90 పైన ట్రేడ్ అవుతుంది ఇంటర్నేషనల్ మార్కెట్లో. సారీ, ఆయిల్, గోల్డ్ 2350, దాదాపు $2400 దగ్గరికి చేరుకుంది. ఇది ఇంకా మరింతగా పెరిగే అవకాశం ఉంది. మిడిల్ ఈస్ట్లో టెన్షన్స్ సాధారణంగా ఎప్పుడైనా సరే ఎక్కడ ఏ అనిశ్చితి, రాజకీయ అనిశ్చితి వచ్చినా, లేకపోతే ఎక్కడ దేశాల మధ్య అనిశ్చితి, యుద్ధ వాతావరణాలు నెలకొన్నా కూడా గోల్డ్ ఇమ్మీడియట్గా పెరుగుతుంది. ఎందుకంటే gold one of the safest హెవెన్స్గా మనం చూస్తాం కాబట్టి. ఇక్కడ Biden says he expects Iranian strike on Israel sooner than later. So ఎప్పుడో ఒకసారి ఆ రెండు దేశాల మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. జేమీ డిమన్ కూడా చెప్తున్నారు, warns that inflation, wars and Fed policy pose major threats ahead. ఇప్పుడు ఏదైనా ఉంది అంటే మేజర్గా ఇంటర్నేషనల్ నుంచి మనకు రావాల్సిన ఎఫెక్ట్సే తప్ప ఇమీడియట్గా మన దేశీయంగా ఎలాంటి ఇంపాక్ట్స్ లేవు. కాకపోతే సిస్టమాటిక్ రిస్క్ మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఎక్స్టర్నల్ రిస్క్లు మనం ఆ భారాన్ని మోయాల్సి ఉంటుంది. యుఎస్లో ఇన్ఫ్లేషన్ కానీ, వార్స్ కానీ అండ్ ఫెడ్ పాలసీ కూడా వడ్డీ రేట్లు తగ్గించకపోతే మరికొద్ది కాలం పాటు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ కూడా 70,000 మార్క్ నుంచి 66-67 వేల డాలర్ల దగ్గర అటు ఇటుగా ట్రేడ్ అవుతూ వస్తుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. దేశీయంగా చూస్తే Japan's MUFG may cut $2 billion cheque for 20% in HDB Financial Services.
హెచ్డిఎఫ్సికి చెందిన సబ్సిడరీ కంపెనీ హెచ్డిబి ఫైనాన్షియల్ అంటే లోన్స్ ఇచ్చే కంపెనీలో 20% వాటా తీసుకోవడానికి జపాన్కి చెందిన ఎంయూఎఫ్జి పోటీ పడుతోంది. సో దీనికోసం 20% వాటా కోసం $2 బిలియన్ వాళ్ళు చెక్ రెడీ చేసుకున్నారు అనేది ఒక వార్త. Final decision likely to be taken next week during parent HDFC Bank's board meeting. So HDFC board meeting next week జరగబోతోంది, అందులో తుది నిర్ణయం తీసుకోవచ్చు అనేది ఒక ఆలోచన. హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ 2007లో ఇన్కార్పొరేట్ అయింది. దీనిలో 94.7% హెచ్డిఎఫ్సికి వాటా ఉంటే ఎంప్లాయీస్కి 5.3% వాటా ఉంది. పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కాబట్టి ఇది. సో ప్రీ ఐపీఓ రౌండ్స్లో కానీ అన్లిస్టెడ్ సెగ్మెంట్లో కూడా హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ షేర్స్ అయితే దొరుకుతున్నాయి చాలా కాలం నుంచి కూడా. దాదాపు 84,000 కోట్ల లోన్ బుక్ ఉంది. ఇంట్రెస్ట్ మార్జిన్ 7.7% మేర ఉంది. ప్రాఫిట్ కూడా ఒక 2,000 కోట్ల రూపాయల దాకా ప్రాఫిట్ కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. సో దీనివల్ల కొద్దిగా హెచ్డిఎఫ్సికి వాల్యూ అన్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్లో వాటా విక్రయించడం ద్వారా. సో అందువల్ల గత కొద్ది రోజు హెచ్డిఎఫ్సి బ్యాంకులో కూడా స్టాక్లో కూడా కొద్దిగా యాక్టివిటీ అయితే చూస్తున్నాము. HDFC and HDFC bank merger తర్వాత స్టాక్లో చాలా కాలం పాటు కన్సల్టేషన్ ఉంది. ఇప్పుడే కొద్దిగా కన్సల్టేషన్ నుంచి బయటకు వస్తుంది స్టాక్. ఈ న్యూస్ కారణంగా మేబీ కొద్దిగా నీజర్క్ రియాక్షన్ రావచ్చేమో అప్సైడ్కి హెచ్డిఎఫ్సి స్టాక్కి. As mercury begins to soar, India Inc steps up to keep workers sun safe. So ఇదొకటి. అలాగే inflation slips below 5%, IIP at 4 months high. 4 నెలల గరిష్ట స్థాయికి ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఉంది. ఇన్ఫ్లేషన్ కూడా 5%కి దిగువకు రావడం అనేది కొద్దిగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లు తగ్గించేందుకు ఒక మార్గం, ఒక అవకాశం ఉంది. టీసీఎస్ అత్యద్భుతమైన ఫలితాలను నిన్న అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్లో ఏకంగా 9.1% మేర వృద్ధిని నమోదు చేసింది. ఈవెన్ రెవెన్యూలో కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే 6.8%, అంతకుముందు క్వార్టర్తో పోలిస్తే ఆల్మోస్ట్ ఒక 4% దాకా కూడా, 3.5% దాకా కూడా గెయిన్స్ అయితే మనం చూసాం. సో ఓవరాల్గా మొత్తానికి ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ని, sorry, year on year 3.5%, quarter on quarter 1.1% గ్రోత్ని TCS announce చేసింది. 61,237 కోట్ల రూపాయల ఆదాయం, 12,434 కోట్ల రూపాయల లాభాలని కంపెనీ అనౌన్స్ చేయగా, ఓవరాల్గా వార్షికంగా అంటే ఇయర్లీ FY24 మొత్తం 2,41,000 కోట్ల రూపాయలు దాదాపుగా రెవెన్యూ, 46,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని కంపెనీ మూటగట్టుకుంది. సో ఏదైతే ఎంతకాలం కొద్దిగా ఇష్యూస్ ఎదుర్కొంటూ వచ్చిందో IT services, IT కంపెనీలన్నీ కూడా మేబీ టీసీఎస్ పోస్ట్ టీసీఎస్ రిజల్ట్స్ బట్టి చూస్తే సో ఒక మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేయవచ్చు అనేది ఒక అంచనా. అయితే కొత్తగా ఉద్యోగులు తీసుకునే సంఖ్య బాగా గణనీయంగా తగ్గిపోయింది.
క్వార్టర్ 4లో కొత్తగా ఉద్యోగాలు, జాబ్ ప్లేస్మెంట్స్ కానీ జాబ్స్ తీసుకోవడం బాగా తగ్గింది. ఇవన్నీ చూస్తే ఎంప్లాయీస్కి రాబోయే రోజుల్లో ఉద్యోగ కల్పన IT విభాగంలో అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతోంది అనే భావన కూడా దీన్ని బట్టి మనం చూస్తే అర్థమవుతుంది. సో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడంలో సిద్ధహస్తులు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో మన మధురానగర్ యూసఫ్గూడలో ఒక ఇద్దరు అబ్బాయిలు పెట్టిన టీ స్టాల్ ఫస్ట్ పేజీలో ప్రచురితమైంది అంటే సో ఎంత ఆలోచన శక్తి, మన క్రియేటివిటీకి హద్దులు లేవు అనేది మరొకసారి రుజువు చేసుకున్నాం. చాట్ జీపీటీని కాస్త చాయ్ జీపీటీ చేశారు. ఎన్హాన్స్డ్ విత్ ఏఐ, అద్రక్ అండ్ ఇలాచీ అన్నట్టుగా వాళ్ళు చేసిన ఇది ప్రయోగం చూస్తే సో రాబోయే రోజుల్లో మరిన్ని స్టాల్స్గా కూడా దీన్ని పెంచుతాము. శ్రీకాకుళంకు చెందిన ఇద్దరు విద్యార్థులు, ఇద్దరు స్టూడెంట్స్, 23, 25 సంవత్సరాల పిల్లలు, వీళ్ళు దీన్ని ఈ చాయ్ జీపీటీ బ్రాండ్ని విస్తరిస్తాము, చాయ్ పౌడర్ని కూడా అమ్ముతాము అని చెప్పి వాళ్ళు చెప్పడం ఫస్ట్ పేజీలో దీన్ని ప్రచురితం కావడంతో సో ఒక్కసారిగా వీళ్ళకి మళ్ళీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరు లభిస్తుంది. సో దీన్ని వీళ్ళు నిలబెట్టుకుంటే మంచిది. Strong deal wins support TCS amid slower recovery. Stock however is expected to remain range bound in the near term. So near టర్మ్లో స్టాక్ కొద్దిగా ఒక కన్సాలిడేషన్ ఫేజ్లో కొనసాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత కొద్ది రోజు నుంచి స్టాక్ అయితే పెరుగుతుంది. మేబీ రిజల్ట్స్ బాగా రావచ్చేమో ఒక అంచనాల కారణంగా స్టాక్ పెరిగి ఉండవచ్చు. రేపు అంటే మండే రోజు కొద్దిగా నీజర్క్ రియాక్షన్ వచ్చినప్పటికీ కూడా ఎగబడి కొనాల్సిన అవసరం అయితే లేదు అన్నట్టుగా కూడా ఒక భావన ఉంది. నెట్ ప్రాఫిట్ అనుకున్న దానికంటే మెరుగ్గా వచ్చింది, బట్ రికవరీ కూడా డీసెంట్గా ఉంది. బట్ నెక్స్ట్ క్వార్టర్ వరకు మనం వెయిట్ చేసి తర్వాత ఒక డెసిషన్ తీసుకోవడం మంచిది. స్టాక్ అయితే పెరిగింది ఇప్పటికీ, బట్ ఫ్రెష్ డెసిషన్ తీసుకునే ముందు కొద్దిగా వెయిట్ చేయడం మంచిది. నిన్న అంతటి బలహీనమైన మార్కెట్లో కూడా భారతీయ హెక్సాకామ్ 32% మేర ప్రీమియంతో లిస్ట్ అయితే అయింది. CBDT ready to address queries on Mauritius DTAA update. నిన్న మార్కెట్స్ ప్రధానంగా పడటానికి 2-3 కారణాలు ఉన్నాయి. ఒకటి మనకి ఒకటి ఏమో మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి చూస్తే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఫెడ్ దగ్గర టెన్షన్స్ ఉన్నాయి, వడ్డీ రేట్లు ఇప్పటికిప్పుడు తగ్గించకపోవచ్చని, జియోపొలిటికల్ టెన్షన్స్ ఉన్నాయి, ఇరాక్ ఇరాన్ వార్ ఒకటి, క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ పెరుగుతున్నాయి. నాలుగు మేజర్గా ఈ మారిషస్ నుంచి ఏదైతే డబ్బులు వస్తాయో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్, వాటి మీద దృష్టి మరింతగా పెంచబోతున్నాము, వాటి మీద ఈజీగా ఆపడానికి అంటే ఈజీ మనీ ఆ ఫ్లో రాకుండా జాగ్రత్త పడతామని ఏదైతే ప్రభుత్వం చెప్పిందో, ప్రభుత్వం భావిస్తుందో, సో దాని ఇంపాక్ట్ మనకు మార్కెట్స్ మీద చాలా గట్టిగా ఉంది. సో అందువల్ల మార్కెట్స్లో నిన్న కొద్దిగా సెల్ ఆఫ్ అయితే మనం చూసాం. ఎందుకంటే మారిషస్ నుంచి వచ్చేది అది క్లీన్ మనీయా కాదా అనేది దాని మీద మనం డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. ఎంతటి క్లీన్ ఉంటుందో ప్రత్యేకించి మనం చెప్పాల్సిన పని లేదు. ఆ క్లీన్ మనీ మీద దృష్టి పెట్టాలనుకోవడము, డబుల్ టాక్సేషన్ లాంటి దాని మీద ఆలోచించడము, ఇవన్నీ కొద్దిగా పించింగ్ ఫ్యాక్టర్గా కనిపించే మార్కెట్స్కి. అయితే దీని మీద ఇంకా కొద్ది క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికిప్పుడు దాని మీద ప్రీమెచ్యూర్ అవుతుంది ఏదైనా మాట్లాడాలంటే IT department కూడా చెప్పింది. సో ఆ రీజన్ కూడా వన్ ఆఫ్ the రీజన్గా, వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు నిన్న మార్కెట్స్ ఆ స్థాయిలో భారీగా పతనం కావటానికి. క్రూడ్ పెరుగుతుంది, వాల్యుయేషన్స్ బాగా పీక్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రాఫిట్ బుకింగ్ రావడానికి కారణమైంది. అయితే పీక్ లెవెల్స్ దగ్గర మనం పదే పదే చెప్తున్నట్టు కొద్దిగా ప్రాఫిట్స్ బుక్ చేసుకోండి, ప్రాఫిట్స్ బుక్ చేసుకోండి అన్నాం. సి ఇంటాక్ట్ ఓవరాల్గా పిక్చర్ బాగానే ఉంది. బట్ అలా అని చెప్పి రేపు పొద్దున ఏదో బిర్యానీ తిందామని చెప్పి ఇవాళ పస్తు ఉండలేం కదా. సో ఇవాళ కూడా ఎప్పటికప్పుడు కొద్దిగా కొద్దిగా అన్న ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ మనం పెట్టుకున్నప్పుడు మాత్రమే మనం కళ్ళ ముందు కనిపించడం కాదు, మన జోబులోకి ప్రాఫిట్స్ వచ్చినప్పుడు మాత్రమే అది ప్రాఫిట్లా భావించాలని చెప్పి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. Gold gets more lustre, nudges 73K with 10.75% price rise in month. నెల రోజుల కాలంలోనే 10%, 11% మేర గోల్డ్ పెరిగింది. 73,000 మార్క్ని దాటింది. 80,000 రూపాయలు అవుతుందని చెప్పి రిటైల్ మార్కెట్లో చర్చ అయితే నడుస్తుంది. బట్ అది కొట్టిపారేయలేం కూడా. 1,00,000 రూపాయలు అయిపోయినా ఇప్పటికిప్పుడు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే ఇమీడియట్గా రేపో ఎల్లుండి అవుతుందని చెప్పలేం కానీ బట్ దీర్ఘకాలంలో అయ్యే అవకాశాలే. కాకపోతే ఇప్పటికిప్పుడు ఫ్రెష్ investment గోల్డ్లో మాత్రం చాలా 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 రిస్కీ బెట్ అవుతుంది. ఎందుకంటే గోల్డ్ పెరగడానికి ఇంకొక ఫ్యాక్టర్ ఏంటి అంటే చైనా విపరీతంగా గోల్డ్ కొంటుంది. అసలు ఎందుకు గోల్డ్ కొంటుంది అన్నది దాని మీద మనకు క్లారిటీ లేదు. China's official gold reserves, Wood said, have increased by 314 ton. 314 టన్నుల బంగారాన్ని కొత్తగా వాళ్ళు కొనుగోలు చేశారు. 16.1% from 1948 tons. అక్కడి నుంచి 1948 టన్స్ నుంచి 2262 టన్స్ కి బంగారం చేరుకుంది చైనా రిజర్వ్స్ దగ్గర. అంటే తాజాగా వాళ్ళు 314 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారు. ఎందుకు కొనుగోలు చేశారు, రీజన్ ఏంటి, అవన్నీ కూడా ప్రస్తుతానికి ఇంకా తెలియదు. ఎందుకంటే చైనాలో ఏం జరుగుతుందో మనకి అంత ఈజీగా బయటకు అయితే రాదు. బట్ ఈ జియోపొలిటికల్ టెన్షన్స్ కానీ, ఫెడ్ వీక్నెస్ కానీ, యుఎస్లో మనకి ఎలక్షన్స్ కానీ, ఇవన్నీ ఏదైనా ఇంపాక్ట్ చూపిస్తాయా గోల్డ్ మీద రాబోయే రోజులు అనేది ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద కూడా మనం ఆలోచించవచ్చు. కాకపోతే ఇన్వెస్టర్స్ మాత్రం ఫ్రెష్గా investment కమిట్ చేయడం, పెద్ద ఎత్తున కమిట్ చేయడం అనేది రిస్కీ బెట్ అవుతుంది. అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, తప్పక కొనుగోలు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ మనకి investment పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం కొద్దిగా ఇప్పుడు may not be a good time. Moody's retains stable outlook for India. So ఇండియాకి స్టేబుల్ అవుట్లుక్ ఉంటుంది. ఇన్ఫ్లేషన్ ప్రెషర్స్ ఉన్నా, పొలిటికల్ టెన్షన్స్ ఉన్నా, ఏవి మార్కెట్ దీన్ని పెద్దగా పట్టించుకున్న ఇది కనిపించట్లేదు. 6 నుంచి 7% అనేది మనం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే డిస్కౌంట్ చేసేసింది. And Neuberg Diagnostics plans to raise $100 million to fund acquisitions. So Chennai, Tamil Nadu ప్రాంతాల్లో మేజర్గా ఫోకస్ చేసిన న్యూబర్గ్ డయాగ్నోస్టిక్స్ రాబోయే 2 రోజులు ఐపీఓకి రావాలని చెప్పి భావనలో ఉంది, ఆలోచనలో ఉంది. ఇమీడియట్గా ఒక $100 మిలియన్ వరకు నిధులు సమీకరించాలని చెప్పి ప్లాన్. దాదాపు 1000 కోట్ల రెవెన్యూను కంపెనీ సాధించింది. వీళ్ళు మేజర్గా రేడియాలజీ బిజినెస్లో కూడా మరింతగా విస్తరించాలని ఆలోచనలో ఉన్నారనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. New cars hit Indian roads in record numbers last year. గత ఏడాదిలో కొత్త కార్స్ ఇండియన్ రోడ్స్కి హిట్ చేయడం రికార్డ్ నెంబర్లో అయితే కనిపించింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎంట్రీ సెగ్మెంట్ కార్స్ కానీ టూ వీలర్స్ కార్స్ కానీ కోవిడ్ ముందున్న నెంబర్స్ని ఇప్పటికీ మనం క్రాస్ చేయలేదు. సో ఎంట్రీ లెవెల్ కార్లు కొనడానికి జనాలు సిద్ధంగా లేరా, టూ వీలర్స్ కార్లు కొనడానికి సిద్ధంగా లేరా, జనాల దగ్గర డబ్బులు ఎక్కువ అవుతున్నాయా ఎక్కువగా ఉన్నాయా అనేది ఇంకా ప్రస్తుతానికి ఆ డేటా పాయింట్స్ అయితే మనం అనలైజ్ చేసుకుని నెంబర్స్ అయితే రావాలి. బట్ సమ్హౌ ఆ రెండు ఫ్యాక్టర్స్ ఎందుకు అనేది ఇప్పటికీ ఇంకా స్టిల్ తెలియరావట్లేదు. సో సక్సెస్ఫుల్ ప్రొఫెషనల్ ట్రేడర్గా మారాలి, ఒక మంచి ఇన్వెస్టర్గా, మంచి అంటే ఇన్ సెన్స్ ఎప్పటికప్పుడు ప్రాఫిట్స్ బుక్ చేసుకుంటూ ఉండడము, పోర్ట్ఫోలియోని క్లీన్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండడము, అండ్ టెక్నికల్ లెవెల్స్ కూడా ఫాలో అవుతూ మన investment డెసిషన్స్ తీసుకోవడం, ఇవన్నీ కూడా ఒక మంచి లక్షణాలు అవుతాయి. సో అలా సక్సెస్ఫుల్ ట్రేడర్గా, ప్రొఫెషనల్ ఇన్వెస్టర్గా మీరు మారాలి అనుకున్నప్పుడు ఈ మన దగ్గర ఉన్న 100 days mentorship programme అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది మీకు. సో ఏప్రిల్ 22వ తారీఖు నుంచి బ్యాచ్ 30 ప్రారంభం కాబోతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ పంపించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో global woes spook markets, Sensex sinks almost 800 points, bonds weaken, rupee falls, gold soars, FPIs sell 8,000 crores equities. నిన్న 8,000 కోట్ల రూపాయల మేర వాళ్ళు అమ్మకాలకు దిగారు. ట్రెండ్ యాజ్ ఆఫ్ నో ఒక మేజర్ మేజర్ వీక్నెస్ ఉంది అనేది చెప్పలేం. బట్ ఇలాంటి జియో పొలిటికల్ టెన్షన్స్ ఎప్పుడు ఎలా టర్న్అవుట్ అవుతాయో మనం చెప్పలేం. సడన్గా హీరో విలన్ కొట్టుకుని కమెడియన్ని చంపేసినట్టు ఎవరెవరో ఎక్కడో కొట్టుకొని వేరే దేశం మీద ఇంపాక్ట్ ఏదైనా పడితే సడన్గా క్రూడ్ పెరిగిపోవడము, గోల్డ్ మీద ఇంపాక్ట్ రావడము, ఇవన్నీ కూడా జరిగిపోతాయి. సో ఈ రిస్క్ ఎక్స్టర్నల్ రిస్క్, ఎందుకంటే మనకు దేశీయంగా ఇంపాక్ట్ లేకపోయినా కూడా ఈ భారాన్ని మనం మోయాల్సిన అవసరం అయితే ఉంటుంది. TCS surprises with Q4. Vodafone Idea looks to raise 18,000 crores via India's biggest FPO. 10 రూపాయల నుంచి 11 రూపాయల మధ్య ఈ ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ కోసం వీళ్ళు ఫైనల్ ప్రైస్ ఫైనలైజ్ చేయవచ్చు వోడాఫోన్ ఐడియా అనేది ఒక అంశం. బట్ I పర్సనల్గా నేనైతే మాత్రం దీనికి పొరపాటును కూడా సబ్స్క్రైబ్ చేసుకోను. మాట్లాడుకున్నాము. Gloomy picture, near term gains unlikely for PVR INOX. So PVR INOX as of now కొద్దిగా, ఎందుకంటే బిగ్ టైం రిలీజ్లు ఏం కనిపించట్లేదు, బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు బద్దలు కొట్టేంత కొత్త రిలీజులు ఏమి యాజ్ ఆఫ్ నో లైనప్ కూడా అయ్యి లేవు ఈ సీజన్కి. బట్ ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుందో చూడాలి. అందువల్ల ఈ వీక్నెస్ ఉండవచ్చు అన్న అంచనా లేకపోతే టార్గెట్ ప్రైజ్ను బ్రోకింగ్ కంపెనీస్ 1617 నుంచి 1400కి తగ్గించాయి పీవీఆర్ ఐనాక్స్కి సంబంధించి.
Gold silver scale fresh peaks yellow metal glitters and China demand already మనం మాట్లాడుకున్నాం. డిఎల్ఎఫ్ ఒక 2,200 కోట్ల రూపాయల మేర గుర్గాంలో ఒక మాల్ నిర్మించడానికి ఖర్చు చేయబోతోంది. గాడ్ఫ్రే ఫిలిప్స్ తన 24/7 ఏదైతే బిజినెస్ ఉందో చిన్నది ఎఫ్ఎంసీజీ బిజినెస్, దాని నుంచి వాళ్ళు వైదొలగబోతున్నారు, ఎందుకంటే నష్టాలు వస్తున్నాయని చెప్పి. అండ్ క్రెడిట్ యాక్సిస్ గ్రామీణ్ మీద గోల్డ్ మ్యాన్ సాక్స్ చాలా పాజిటివ్గా ఉంది. అలా పాజిటివ్గా ఉన్న ఫ్యాక్టర్స్లో మైక్రో ఫైనాన్స్ లెండింగ్ ఒకటి పెరుగుతోంది. ఓవరాల్గా గ్రోత్ వివిధ ప్రాంతాలకి వీళ్ళు ఎక్స్పాండ్ అవుతున్నారు, అది కూడా ఒక పాజిటివ్ అంశం. Better managed asset quality through cycles, asset క్వాలిటీని స్థిరంగా మెయింటైన్ చేయడంలో కంపెనీ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. Operating leverage for superior PPOP ROA, ఇక్కడ ప్రీ ప్రొవిజన్ ఆపరేటింగ్ ప్రాఫిట్ అలాగే రిటర్న్ ఆన్ అసెట్స్లో వీళ్ళు మెరుగ్గా ఉన్నారు. And low cost to asset ratio కూడా వీళ్ళకు కలిసి వస్తుంది. డైవర్సిఫైడ్ లైబిలిటీ మిక్స్ కూడా కంపెనీకి కలిసి వచ్చే అంశం కాబట్టి దీనికి టార్గెట్ ప్రైజ్ల పరంగా దాదాపుగా 1710, దాదాపు 1800 రూపాయల దాకా టార్గెట్ ప్రైజ్ ఇస్తుంది క్రెడిట్ యాక్సిస్ గ్రామీణ్కి గోల్డ్ మ్యాన్ సాక్స్. సో ఇవి major updates. Thank you so much.